ఓం సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. కాబట్టి ఈ 9 రకాల భక్తి మార్గాలు మనకి భాగవతంలో మన చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఈ మార్గాల్లో ఎవరైనా కూడా భగవంతుని చేరుకునే మార్గాలు ఈ 9 మార్గాల్లోనే వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈ కలియుగంలో మాత్రం నామస్మరణ ఒకటి, లేకపోతే కథాశ్రవణం, ఈ రెండు ద్వారా వీటి ద్వారా మనం భగవంతుని చేరుకునే అవకాశాలు ఉంటాయని మన baba గారు కూడా సచ్చరిత్ర మనకి 3వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. 9 రకాల ఆ భక్తులు కూడా శ్రవణం ద్వారా మనకి ప్రారంభమవుతూ ఉంటుంది. శ్రవణం లేకుండా ఏ భక్తి మనకి ప్రారంభం కాదు. కాబట్టి ఇప్పుడు సపోజ్ మనం ఈరోజు షిరిడి ఎక్కువ మంది, ఎంతోమంది షిరిడికి వెళ్తున్నారు. షిరిడికి వెళ్తున్నారంటే షిరిడి గురించి వినకుండా షిరిడి వెళ్ళలేరు కదా. కాబట్టి షిరిడి గురించి విన్న తర్వాతనే షిరిడి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడో ఇక్కడ మొదట వినడం ద్వారానే మనకి ఆ ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఏ భక్తి అయినా కూడా శ్రవణం ద్వారా ప్రారంభమవుతుంది. కాబట్టి baba కూడా ఒక 39 చాప్టర్లు చెప్తాడు, శ్రవణానికి మించిన భక్తి లేదు. ఎందుకంటే శ్రవణం అనేది మనకి సహజంగా శ్రవణం మనం వినటం ద్వారా ఏంటంటే భగవంతుడి కథ వినటం చరిత్ర సహజంగా మనం ఆ మనసు దాంట్లో లీనం అయిపోతుంది. కాబట్టి మనకు జపాలు కావచ్చు, తపాలు కావచ్చు, తర్వాత తీర్థయాత్ర క్షేత్రాలు కావచ్చు, ఇలాంటివన్నీ మనం ఎన్నో చేస్తుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా కష్టంతో కూడిన పనులు. కాబట్టి ఒక శ్రవణం అనేది మన ఇంట్లో కూర్చొని కూడా చక్కగా ఆ భగవంతుడి కథని చక్కగా వినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనసు కూడా వెంటనే దాంట్లో లీనమైపోతుంది. కాబట్టి తొందరగా మనం మనసు లీనమవ్వాలంటే ఒక శ్రవణమే. కాబట్టి శ్రవణ భక్తి అనేది తొందరగా మనకి ఏ పామరుడికి కూడా, ఏ చదువుకోనోడు కూడా, కాబట్టి దీనికి చదువు అవసరం లేదు. మిగతా మనం ఏదైనా పుస్తకాలు రీడింగ్ చేయాలి, తర్వాత ఇంకేదైనా చేయాలంటే మనకి చదువుకొని ఉండాలి. గ్రంథాలు ఇప్పుడు పారాయణ చేయాలి, గ్రంథం వాళ్ళు చదువుకొని ఉండాలి. కాబట్టి దీనికైతే మాత్రం చక్కగా వినడం, కానీ వినడం అనేది ఎవరైనా చేయగలరు. కాబట్టి ఒక పామరుడైనా చేయగలడు, ఒక పండితుడైనా చేయగలడు, అందరూ చేయగలరు. కాబట్టి అందుకని ఇది సులభమైన మార్గం, సులభంగా దీన్ని ఎవరైనా ఫాలో అవ్వచ్చు. కాబట్టి పామరులకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకు శ్రవణానికి అంత ప్రాధాన్యత మనకు ఆ గ్రంథాలు ఇవ్వడం జరిగింది. baba కూడా దానికే ప్రాధాన్యత ఇచ్చాడు. కాబట్టి మనకి శ్రవణం మన ఎక్కడెక్కడ వస్తుంది సచ్చరిత్రలు అంటే, baba గారు ఫస్ట్ మనకి చెప్తాడు, 3వ అధ్యాయంలో చెప్తాడంటే, నా కథలు శ్రవణం చేస్తే, గానం చేస్తే, మననం చేస్తే నా యందు భక్తి కలుగుతుంది అన్నాడు. ఇంకా వెంటనే అజ్ఞానం తొలగిపోతుంది. కాబట్టి భగవంతుడిలో భక్తి మనకి ప్రేమ కలగాలంటే శ్రవణం అనేది మనం ఖచ్చితంగా చేయాల్సిందే. లేకపోతే baba గారు చెప్పింది కూడా శ్రవణం చేయకుండా ఎవరి గురించి మనకి ఎవరు తెలియదు. ఆ శ్రవణం అనేది మనకి 3 అధ్యాయాలలో చెప్పడం జరిగింది. ఇంకా baba గారు అంటే ఒక 19 చాప్టర్లు అంటారు, నా కథలు వినడం చేత నా యందు భక్తి ప్రేమలు కలుగుతాయి, తర్వాత హేమాడ్ పంత్కి చెప్తాడు baba గారు, నేను చెప్పిన విషయాలన్నిటినీ నీ మనసుకు బాగా పట్టించుకుంటే నీ స్థితి ఈ కలకండ వలె, అంటే కలకండ ప్రసాదం హేమాడ్ పంత్ baba గారు ఇస్తూ నీ స్థితి కలకండ వలె తీయగా ఉంటుంది అని చెప్పాడు. ఇంకా చెప్పాడు, నీ మనసులోని సంశయాలు కోరికలు తీరుతాయి అన్నాడు. కాబట్టి మనకి ఇక్కడ baba గారు ఏం చెప్పాడు, మనకి నేను చెప్పిన విషయాలన్నింటినీ నీ మనసుకు పట్టించుకుంటే నీ స్థితి ఈ కలకండ వలె తీయగా ఉంటుంది, అంటే నీ మనసులోని కోరికలు కాబట్టి సంశయాలు ఏమైనా కూడా తొలగిపోతాయి అన్నాడు. కాబట్టి baba గారు చెప్పిన విషయాలన్నిటి మనసుకు పట్టించుకున్నప్పుడే మన కోరికలు కావచ్చు, మన సంశయాలు కాబట్టి అన్నీ తీరుతాయని చెప్పాడు. మన జీవితం కూడా కలకండలాగా తీయగా ఉంటుందని చెప్పాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఏం చెప్పాడు ఇక్కడ, కాబట్టి baba గారు చెప్పిన విషయాలన్నీ ఎక్కడ ఉన్నాయి మనకి? baba గారు చెప్పిన విషయాలు baba యొక్క సచ్చరిత్ర ఆయన గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి సచ్చరిత్ర మనం అది శ్రవణం చేయడం ద్వారా లేకపోతే పారాయణ చేయడం ద్వారా మాత్రం మనకి తెలుస్తాయి, లేకపోతే ఇంకో విధంగా మనకు తెలిసే అవకాశం లేవు. కాబట్టి మనకి అప్పుడు ఈరోజు మనం ఎక్కువ మంది ఆ పని చేయట్లేదు కదా. ఆ పని చేయకుండా ఏం చేస్తున్నాం, గుడికి వెళ్తున్నాం, గుడికి వెళ్తున్నాం, baba కి పూజ గీజ చేస్తున్నాం, వస్తున్నాం తప్పక శ్రవణం చేసే అక్కడ అవకాశం మనకు లేదు. శ్రవణం చేయనంత వరకు baba ని గురించి తెలిసే అవకాశం మనకి చాలా తక్కువ ఉంటుంది. ఒక భక్తి అనేది మొదలవ్వాలంటే శ్రవణం ద్వారా మొదలవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను నా జీవితం తీసుకున్నా కూడా ఇప్పుడు మొదటిసారిగా మరి నేను సాయిబాబాని గురించి ఎవరో ఒక ఆయన చెప్పాడు నాకు. ఆయన చెప్పడం చేతనే సాయిబాబాని గురించి నాకు తెలిసింది. ఆయన చెప్పడం చేత నాకు సాయిబాబా అని ఒక పేరు వినడం జరిగింది. ఓ షిరిడీలో ఉంటాడని, తర్వాత సాయిబాబా అని ఆయన గుడి నెల్లూరులో ఉందని అంటే చెప్పడం చేత అది నాకు తెలిసింది. ఓహో, సాయిబాబా ఒక దేవుడు. ఇక్కడ ఆయన గురించి తెలియడం చేత మనం అప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఆ మైండ్లోకి ఆయన వచ్చాడు. ఇంకప్పుడు అప్పుడు ఎప్పుడైతే మైండ్లోకి వచ్చాడో అప్పటి నుంచి మనం ఆ తర్వాత సాయిబాబా మనం నెల్లూరుకి వెళ్ళినప్పుడు ఆ గుడికి వెళ్ళాలని సాయిబాబా పేరు చెప్పాడు, ఇంట్రొడక్షన్ చేశాడు. తర్వాత ఆ గుడి ఎక్కడ నెల్లూరులో ఉందని చెప్పాడు, నేను వెళ్తున్నానని చెప్పాడు. కాబట్టి మనకేమొచ్చింది, మనం కూడా చూడాలి. మరి ఆయన చెప్పడం చేత, అంటే ఆయన చెప్పడం చేత నేను వినడం చేత మరి ఆ గుడి నెల్లూరులో ఉందని తెలిసింది, ఆయన సాయిబాబా తెలిసింది, ఆ తర్వాత ఆయన దగ్గరికి నేను వెళ్ళాలని తెలిసింది. ఇక్కడ అట్లా అంటే కాబట్టి సాయిబాబాతో నా జర్నీ అనేది ఒక శ్రవణం ద్వారానే, అంటే ఒక సాయిబాబాని గురించి చిన్న ఒక వాక్యం, చిన్న వాక్యం చెప్పడం చేతనే అది మొదలైంది. అట్లా ప్రతి ఒక్కరి జీవితం, ప్రతి ఒక్కరు baba ఏ మహాత్ముడుతో జర్నీ అయినా కావచ్చు, సాయిబాబాతో జర్నీ అయినా కావచ్చు, ఎవరితో జర్నీ అయినా కూడా మనం ఏదో ఎక్కడో ఏదో కొంచెం వినకుండా ఆయన గురించి మనం ఏం చేయం. అట్లా ప్రతి ఒక్కరి జర్నీ శ్రవణం. అందుకని శ్రవణానికి ఎందుకు ప్రాధాన్యత అంటే శ్రవణం చేతనే అన్ని భక్తి, అన్ని మిగతా భక్తులన్నీ, మిగతా భక్తి తొమ్మిది రకాల మార్గాలు అన్నారు కదా, నవవిధ భక్తి అంటారు, 9 రకాల మార్గాలు అన్నారు కదా, ఆ మార్గాలన్నీ కూడా శ్రవణం దానికి ఆధారం శ్రవణమే. అంటే శ్రవణం ఒక బీజం లాగా, ఒక గింజ, ఒక చెట్టుకి ఒక చెట్టు, ఆ గింజ నుంచి ఒక చెట్టు అంతా వచ్చేది. ఆ చెట్టు వస్తుంది, తర్వాత ఆకులు వస్తాయి, పూలు వస్తాయి, కాయలు వస్తాయి, పండ్లు వస్తాయి. కాబట్టి దానికి ఆధారం ఏంటి? గింజ. అట్లాగే అట్లా ఈ అన్ని రకాలు కూడా ఏంటంటే మనకి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు నాకు మిగతా అన్ని ఎక్కడ ఎట్లా తెలిసినాయి? ఇప్పుడు ఆ బాబాతో వినడం చేత, అక్కడ ఆ స్టార్టింగ్ శ్రవణం చేతనే కదా ఈరోజు అన్ని రకాల నేను పూజ చేస్తున్నాను, baba సేవ చేసుకుంటున్నాను, baba నామస్మరణ చేసుకుంటున్నాను, బాబాకి శరణాగతి చెందుతున్నాను, కాబట్టి ఆయనకి మరి నమస్కారం చేస్తున్నాను, మరి ఆయన కీర్తన పాటలు పాడుకుంటాం అప్పుడప్పుడు. కాబట్టి అన్నీ నాకు ఎక్కడి నుంచి వచ్చినా అవన్నీ కూడా శ్రవణం ద్వారానే అవి స్టార్ట్ అయింది. కాబట్టి అందరికి కూడా అంతే. కాబట్టి అది మొదలు కాకుండా ఆ శ్రవణం అనేది భగవంతుడు ఒక వాక్యం ఆయన గురించి వినకుండా, ఏ దేవుడి గురించి మనకుండా దేవుడి ఎట్లా తెలుస్తారు నీకు? ఏ దేవుడి గురించి మనం వినకుండా ఏం దేవుడి గురించి మనకు తెలియదు. కాబట్టి అక్కడ తెలిసిన తర్వాతనే నీ భక్తి అనేది ఆయనతో జర్నీ మొదలవుతుంది. అట్లా మొదలై మిగతా భక్తులు, మిగతా భక్తి మార్గం, మిగతా 9 రకాలు 8 రకాలు ఉన్నాయి. ఆ 8 రకాలన్నీ కూడా అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ అవుతుంటాయి. చివరికి ఏంటంటే ఆత్మ నివేదనం, భగవంతుడితో సఖ్యం అంటే భగవంతుడితో స్నేహం కదా. భగవంతుడి స్నేహం, సఖ్యం అంటే భగవంతుడితో స్నేహం. స్నేహం ఎప్పుడు ఏర్పడుద్ది? భగవంతుడితో మనకి ఆ భగవంతుడి యొక్క గుణగణాలు మనం విన్నప్పుడు, ఆయన మహిమలు మనం విన్నప్పుడు, ఆయన గొప్పతనం తెలిసినప్పుడు, కాబట్టి ఆయన పరాక్రమం తెలిసినప్పుడు, కాబట్టి అన్నీ మనం పూర్తిగా విన్నప్పుడే ఆయన మీద మనకి ఒక అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇష్టం కావచ్చు, ఇవన్నీ ఏర్పడతాయి. అప్పుడు ఆయనతో మనకి ఇంకా ఒక డీప్ ఇన్వాల్వ్మెంట్ అవుతా, ఒక మంచి క్లోజు, ఒక స్నేహితుడిలాగా, ఒక ఆత్మీయుడిలాగా, లేకపోతే సర్వస్వం ఆయనగా, అలాగా చివరికి అట్లా మారుతుంది అది. అట్లా మనకి దానికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఆ రుక్మిణి ఉంది. ఆ రుక్మిణి అంటే రాజు కూతురు ఆమె, భీష్మకుడు వాళ్ళ తండ్రి అనమాట. ఆ రాజ్యం తర్వాత ఆమె చిన్న వయసు నుంచి ఆ తర్వాత రాజు కాబట్టి వాళ్ళ తండ్రి రాజరికం కాబట్టి వాళ్ళ ఇంటికి ఆప్తులు, బంధువులు, తర్వాత వాళ్ళు వీళ్ళంతా సామంతరాజులు వాళ్ళు వీళ్ళంతా వస్తుండే వాళ్ళ ఇంటికి. వాళ్ళు వచ్చిన ప్రతిసారి వాళ్ళు చేస్తున్న చిన్న వయసు నుంచి వాళ్ళు ఆ కృష్ణుడు ఉన్నాడు, శ్రీకృష్ణుడు గురించి చర్చ అనేది వాళ్ళు చేస్తుండేవాళ్ళు, ఏదో మంచి చెప్తుండేవాళ్ళు. ఇప్పుడు మీరు ఎట్లయితే బాబాను గురించి ఎట్లయితే చెప్తుంటారో ఒక ఇంటికి పోతే, అట్లే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ ఇంటికి బంధువులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఎవరు వచ్చినా కూడా కృష్ణుడు ప్రస్తావన లేకుండా ఎప్పుడు ఉండేది కాదు. కాబట్టి అమ్మాయి చిన్న వయసు నుంచి కృష్ణుడి గురించి వింటూ ఉండేది, శ్రవణం చేస్తుండేది. అంటే కృష్ణుడి యొక్క గొప్పదనాన్ని గురించి, కృష్ణుడి లీలల గురించి, కృష్ణుడి పరాక్రమం గురించి, కృష్ణుడి యొక్క అందాన్ని గురించి, ఆయన మొత్తం మీద ఆయన గురించి రూపాల గురించి అన్ని విషయాలు, అన్ని గుణగణాలు, ఆయన గొప్పతనం అంతా ఎవరో ఒకరు ఏదో ఒక గొప్పతనం చెప్తూ వస్తున్నారు. ఆ అమ్మాయి చిన్న వయసు నుంచి వింటూ ఉన్నది. అట్లా వింటూ ఉన్న చేత ఏంటంటే మళ్ళీ తెలియకుండానే కృష్ణుడు అంటే ఒక అభిమానం, ప్రేమ ఏర్పడింది.
వింటూ వింటూ నాకు ఎప్పుడు వింటున్నాక ఆ వినడం చేత కృష్ణుడు అంటే ఒక ప్రేమ అభిమానం అంకే ఏర్పడింది. పెళ్లి వయసుకు వచ్చింది. తన మనసులో ఏమనుకుంటే ఈ తర్వాత నేను చేసుకుంటే కృష్ణుడిని చేసుకోవాలి, ఇంకెవరిని చేసుకోను, ఎందుకంటే అన్ని విధాలుగా నాకు ఆయన సూటబుల్ పర్సన్, అన్ని విధాలుగా నాకు ఆయన మ్యాచ్ అవుతాడు, కాబట్టి నేను మ్యారేజ్ అంటూ చేసుకుంటే, వివాహం అంటూ చేసుకుంటే శ్రీకృష్ణ భగవానుని, ఆ శ్రీకృష్ణుడిని చేసుకుంటా అని చెప్పేసి ఒక మనసులో నిశ్చయం చేసుకుంది. మనసులో నిశ్చయం చేసుకుని ఇంకా ఆ కృష్ణుడి యొక్క ధ్యాసలోని, కృష్ణుడి యొక్క స్మరణలోని, చింతనలో నిరంతరం ఉంటుండేది. అట్లా మరి ఆ తర్వాత ఏంటంటే తర్వాత తల్లిదండ్రులు కూడా తెలిసింది, ఇట్లా తెలిసి విషయం తెలిసింది. తెలిసిన తర్వాత తల్లిదండ్రులు కూడా తండ్రి అయితే అంగీకారం తెలిపాడు. తర్వాత అన్నదమ్ముడు ఒకటి రుక్మిణి అయితే అన్న తమ్ముడు అన్న ఉన్నారు. అన్న అంటే శిశుపాలుడికి దోస్తి కాబట్టి శిశుపాలుడు కృష్ణుడికి వ్యతిరేకంగా ఉంటాడు కాబట్టి అతను అన్న ఏంటంటే కృష్ణుడికి ఇవ్వటం కుదరదు, లేదు ఆ శిశుపాలుడికి ఇచ్చేస్తానని చెప్పేసి అతను పట్టుబడతాడు. ఇక తండ్రి కూడా ఆ కొడుకుకి ఎదురు చెప్పలేక ఆ శిశుపాలుడికి ఇవ్వడానికి ఇచ్చి చేయడానికి నిర్ణయించుకుంటారు. అప్పుడు ఈ అమ్మాయికి పెళ్లి నిశ్చయం అయిపోద్ది. తర్వాత పెళ్లి దగ్గరకు వస్తుంది. మరి తన మనసంతా చిన్న వయసు నుంచి కృష్ణుడిని మనసులో నిలుపుకుంది. కృష్ణుడి ధ్యాసలోని, కృష్ణుడు ఉసులోని, కృష్ణుడే సర్వస్వంగా చేసుకుంటే కృష్ణుడే కానీ ఇంకా మనసులో ఇంకో వ్యక్తి, అనన్య భక్తి, అనన్యంగా కృష్ణుడి ప్రేమని భక్తిని పెంచుకుందాము. తన భర్త తనే ఊహించుకుంది, ఇంకెవరిని ఊహించుకోలే. ఇక్కడ ఇప్పుడు చివరికి ఇక్కడ అది ఆ జరక్క శిశుపాలుడిని అన్నదమ్ముడు నిర్ణయించాడు కాబట్టి తండ్రి కూడా ఒప్పుకున్నాడు కాబట్టి చేయటానికి సిద్ధపడేటప్పుడు తన ఏంటంటే గొప్ప ఎట్లా ఇప్పుడు అని చెప్పేసి ఈ విషయం కృష్ణుడికి తెలియదు కదా అని తను అనుకుంటుంది. కృష్ణుడికి తెలియదు, ఇప్పుడు నేను ప్రేమిస్తున్నాను, నేను ఇష్టపడుతున్నాను, కానీ ఆయనకి తెలియదు కదా. కానీ ఇక్కడ వేరే వాడితో నిశ్చయం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? కాబట్టి ఒక అతని వాళ్ళ ఇంట్లోనే ఒక బ్రాహ్మణుడు ఉంటే, వాళ్ళ ఇంట్లో ఆ పూజాధికారులు చేసే పూజా వ్యవహారాలు చూసే ఒక బ్రాహ్మణుడు ఉంటే అతనికి నమ్మిన వాళ్ళ ఆ కుటుంబాన్ని బాగా నమ్ముతారు కాబట్టి అతనికి చెప్పింది ఇట్లా తన యొక్క మనసులో ఉన్నదంతా చెప్పింది. ఇదిగో నా పరిస్థితిలో ఉంది, నేను కృష్ణుడిని ప్రేమించాను, ఆయనే సర్వస్వంగా ఇప్పటి వరకు అనుకున్నాను, చివరికి ఇట్లా అయిపోయింది, కాబట్టి ఇప్పుడు ఆయన తెలియజేస్తే ఒకవేళ ఆయన వస్తాడేమో అని చెప్పేసి ఒక లెటర్ పూర్వకంగా ఆయనకి ఇచ్చి ద్వారక పంపిస్తుంది. ఆ ద్వారక పంపించినప్పుడు అప్పుడు బ్రాహ్మణుడు ద్వారక తీసుకుపోతాడు. మరి ఆ కృష్ణుడికి ఆ లెటర్ ఇస్తాడు, ఇదిగో చెప్తాడు, ఇదిగో మీకు ఈ లెటర్ మనది, దాంట్లో వివరాలంతా రాసి ఉంది, కాబట్టి మీరు మీ యొక్క నిర్ణయం మీద ఆమె యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది, మీరే నిర్ణయం చేయాలని చెప్పేసి చెప్తాడు. ఇంకా చదువుకుంటుంది. కాబట్టి ఆమె ఎందుకు దాంట్లో కూడా ఆ లెటర్లో కూడా సర్వం రాస్తుంది. నేనేదో మీ గొప్పతనం చూసి లేకపోతే మీరు ఏదో రాజు అని చెప్పేసి నేను అట్లా ప్రేమించలేదు మిమ్మల్ని, నా చిన్న వయసు నుంచి మీ గురించి నేను వింటున్నాను, మా కుటుంబంలో మా ఆప్తులు బంధువులు చుట్టాలు ఎవరు వచ్చినా కూడా మా ఇంటికి మీ గురించి చెప్పడం చేత మీ గురించి మీ యొక్క గుణగణాలు విన్నాను, మీ పరాక్రమం గురించి విన్నాను, మీ సౌందర్యాన్ని గురించి విన్నాను, మీ యొక్క ఆస్తిపాస్తుల గురించి విన్నాను, మీ యొక్క వంశాన్ని గురించి విన్నాను. కాబట్టి అన్ని రకాలుగా విన్న తర్వాతనే ఈరోజు ఒక నిర్ణయానికి నేను వచ్చాను, చేసుకుంటే మిమ్మల్ని భర్తగా వివాహం చేసుకొని లేకపోతే ఇంకో వ్యక్తిని నేను చేసుకోకూడదని అని నిర్ణయించుకున్నాను. కాబట్టి మరి నా యొక్క నిర్ణయం, నా భక్తి నిజమైతే, నేను చెప్పిన విషయాలను కరెక్ట్ అని మీకు అనిపిస్తే మీరు వచ్చేసి రేపు నాకు పెళ్ళి అవుతుంది, పెళ్ళి జరగబోతుంది, రేపు వివాహం. మా కులాచారం ప్రకారం ఊరి బయట గౌరీదేవి ఉంటుంది దేవాలయం, కాబట్టి అక్కడికి తీసుకెళ్తారు. ఫస్ట్ ఆ గౌరీదేవి పూజ చేసుకునే దానికి అక్కడ తీసుకెళ్తారు నన్ను. కాబట్టి ఆ సమయంలో మీరు వచ్చేసి నన్ను తీసుకెళ్ళండి, మరి నేను చెప్పిందంతా సత్యమని నిజమని నమ్మితే, నా భక్తి నిజమైతే తీసుకెళ్ళండి అంటారు. ఒకవేళ లేని పక్షంలో మరి నేను ఆత్మహత్య చేసుకుంటాను, కానీ ఈ జన్మకు ఇంకొక వ్యక్తిని నేను పెళ్లి చేసుకోను. ఇక్కడ అలాంటి ఒక భక్తి, అలాంటి అభిమాన ప్రేమని మీ మీద ఏర్పరచుకోవాలని చెప్పి చెప్పుద్ది అనమాట. కృష్ణుడు వస్తాడు, తర్వాత సరే అక్కడ దేవాలయం దగ్గరకు వస్తాడు, తర్వాత వాళ్ళంతా అడ్డగిస్తారు, అన్న ఒకడు, తర్వాత జరాసురులంతా వచ్చి కృష్ణుడి మీద పడతారు, యుద్ధం చేస్తాడు, వాళ్ళు తీసుకెళ్తాడు. సరే, అది కథ అయితే మనకి మనం ఎందుకు చెప్పుకున్నాం అంటే దాన్ని. కాబట్టి ఆమె ఇదంతా ఎక్కడి నుంచి మొదలైంది అని చెప్తాడు. ఇప్పుడు ఆ యొక్క సాక్షాత్ చివరికి కృష్ణుడిని ఎలా పొందగలిగింది ఆమె? కృష్ణుడిని ఎలా పొందగలిగిందంటే ఒక వినడం చేతనే, శ్రవణం చేతనే, శ్రవణం చేతనే జరిగింది. ఇక్కడ తన చిన్న వయసు నుంచి ఆ కృష్ణుడి గురించి వింటూ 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 అది అభిమానంగా మారింది, ప్రేమగా మారింది. ఆ చివరికి ఆ కృష్ణుడిని పొందాలి, ఆయన పొందకపోతే నా జీవితం వ్యర్థం అని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకుంటా కానీ కృష్ణుడిని పొందాలి ఒక తీర్మానం చేసుకొని కూర్చోంది. కాబట్టి చివరికి ఆ కృష్ణుడిని పొందగలిగింది. కాబట్టి ఇదంతా కూడా ఈ భక్తి ఎక్కడ, ఈ శ్రవణం ద్వారానే సాక్షాత్ భగవంతుడు పొందగలిగింది. గురువు లేకుండా మనకి ఏ జ్ఞానం ఎవరికి రాదు. చిన్న మనం ఎగ్జాంపుల్ ఒక పొలం వ్యవసాయం చేయాలన్నా కూడా, ఆ నాగలి బట్టి దున్నాలన్నా కూడా మనకి ఏంటంటే ఎవరో తెలిసిన వ్యక్తి మనకు నేర్పిస్తేనే ఆ పని మనం నేర్చుకోగలం. కానీ నీకై నువ్వు ఏ పని నేర్చుకోలేవు. లౌకిక పరంగా కూడా మనం ఏ పని ఎవరో నేర్చుకోలేరు. కాబట్టి ఏ పని మనం నేర్చుకున్నా కూడా ఎవరో ఒకరు ఆ పని నేర్చుకున్న వ్యక్తి దగ్గర మనం నేర్చుకొని ఉంటాం. అంతేగాని సొంతంగా ఎవరు ఏ పని నేర్చుకోలేరు. అది ఎవడో ఒక నూటికి ఒకటి ఉంటే ఒకడు ఉంటాడు. కానీ జనరల్గా 99% ఏంటంటే ఎవరో ఒక తెలిసిన మనకు ఏ పని అయితే నేర్చుకోదలుచుకున్నో ఆ పని తెలిసిన దగ్గర ఆ పని ఎవరైతే బాగా నిష్ణాతులై ఉంటారో వాళ్ళ దగ్గర మనం వెళ్ళినప్పుడే ఆ పని కొన్ని రోజులు మనం నేర్చుకోగలం, తర్వాత మనం ఆ పని చేయగలం. కాబట్టి అది లౌకిక పరంగా అది. ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా వచ్చినప్పుడు మనం స్పిరిచువాలిటీ భగవంతుడి పరంగా వచ్చినాం. కాబట్టి ఇంకా జనరల్గా చెప్పాలంటే మనకి లౌకిక విద్యలు ఉంటాయి కదా. ఇప్పుడు కూటి కొరకు విద్యలు అవన్నీ, కూటి కొరకు విద్యలు అంటే మనకి ఉద్యోగం చేసుకోవాలి, తర్వాత సంపాదించుకోవాలి, మన యొక్క పిల్ల పాపలు పోషించుకొని మనం ఆనందంగా సంతోషం గడపాలని మన యొక్క జీవిత లక్ష్యాలు అందరికీ. అలాంటి వాటి కోసం కూడా మనం కాలేజీలకు వెళ్తున్నాం, తర్వాత మంచి కాలేజీ చూస్తున్నాం, మంచి టీచర్స్ చూస్తున్నాం. కాబట్టి లౌకికమైన అన్న మనం కూటి కొరకు విద్యల కొరకు కూడా మంచి కాలేజీ చూస్తున్నాం, మంచి ఒక ఫ్యాకల్టీ అంటే లెక్చరర్స్ చూస్తున్నాం. చూసి ఎందుకంటే వాళ్ళ ద్వారా అంటే మనకు ఆ యొక్క గ్రంథాలు ఇప్పుడు మనకి ఇప్పుడు 6వ క్లాస్ ఉంది, 6వ క్లాసులో అన్ని టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. కాబట్టి ఆ బుక్స్ అన్నీ కూడా మనం చదువుకుంటే రావట్లేదు కదా, మనం చదువుకుంటే అర్థం కావట్లేదు. కాబట్టి ఒక గురువు అనేవాడు, ఒక టీచర్ అనేవాడు ఆ సబ్జెక్ట్ మనకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మనకు అర్థం చేసుకొని తర్వాత దానికి మళ్ళీ ఎగ్జామ్స్ రాసి మనం పాస్ అవుతున్నాం. కాబట్టి లౌకిక విద్యలకు సంబంధించి మనం ఏమంటారు, తర్వాత ఒక టీచర్ కావాలి, ట్యూషన్ కావాలి, అప్పుడు కానీ మనం దాని నుంచి అది నేర్చుకొని మనం ఉద్యోగం సంపాదించుకోలేకపోతున్నాం, ఆ బెనిఫిట్ పొందలేకపోతున్నాం. ఇప్పుడు స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక విద్య అనేది ఇది మనసు సంబంధమైంది, ఇది మనసు సంబంధి కాబట్టి మనసు సంబంధమైంది. కాబట్టి మనసు సంబంధమైనప్పుడు ఆత్మ సంబంధమైంది, ఇది మనసు సంబంధం కాబట్టి ఆత్మ సంబంధమైంది. కాబట్టి దీనికి సంబంధించి మరి ఒక టీచర్ లేకుండా, ఒక గురువు లేకుండా ఇది సాధ్యం కాదు. మరి దీనికి కూడా మరి ఆత్మ సంబంధమైన విద్య కాబట్టి ఇది ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి ఎవరైతే ఉంటారో అతన్ని గురువు అంటాం. కాబట్టి ఆయన ద్వారే మరి మన దాన్ని ఆ ఆత్మ విద్యను మనం తెలుసుకోగలం. అది తెలుసుకున్నప్పుడు మనకి ఈ భవబంధాలను కూడా నశించిపోతాయి. కాబట్టి అవన్నీ కూడా వదిలేస్తాం. కాబట్టి ఈ భవబంధాలన్నీ వదిలేయాలంటే, కాబట్టి మనం ఆనందంగా సంతోషంగా జీవించాలంటే ఆత్మజ్ఞానం నీకు కావాలి. ఆత్మజ్ఞానం అనేది ఆత్మజ్ఞానం ఎవరైతే పొందారో ఆ గురువు ద్వారా అది సాధ్యం. అది ఇంకా ఎవరి వల్ల సాధ్యం కాదు, చదువుకుంటూ వచ్చేది కాదు. ఎందుకంటే మనం మామూలు టెక్స్ట్ బుక్ చదువుకొని పాస్ కాలేకపోతున్నాం కాబట్టి ఇంకా ఆత్మవిద్యది, ఆత్మ సంబంధించిన ఆత్మ అనేది నీకు ఆత్మని వాడే మనకి తెలియదు ఎక్కువ మందికి. ఆత్మ ఊరికి పదం వింటాం కానీ అసలు ఆత్మ అంటే ఎంతో తెలియదు. కాబట్టి ఆ పదమే అర్థం తెలియకుండా దాన్ని నువ్వు నీకై నువ్వు ఎలా నేర్చుకుంటావు? నేర్చుకునే ప్రసక్తి లేదు. ఆ పదానికి అర్థం తెలియకుండా అసలు ఆత్మ అనేది ఒక అది ఎలా ఉంటుందో కూడా తెలియదు, అది ఎలా ఉంటుందో తెలియదు. ఆ పదం ఊరికి పదం ఆత్మ అనే పదం తెలుసు అంతే. అది ఎలా ఉంటుందో తెలియదు, అది ఎక్కడుంటుందో తెలియదు. కాబట్టి ఎక్కడుంటుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియనప్పుడు దాని గురించి నువ్వు ఏ పుస్తకాలు చదువుకుంటే నీకు ఎట్లా అర్థమవుతుంది? దానికి అడ్రస్ పుస్తకాలు కూడా అడ్రస్ అది జ్ఞాన సంబంధం. జ్ఞాన సంబంధమైన విషయాన్ని మనం అది ఇక్కడ లోకంలో ఎతికితే కనపడదు, అది ఓ వస్తువు కాదు అది. కాబట్టి అలాంటిది జ్ఞాన సంబంధమైన విషయాన్ని మరి ఎవరు చెప్తారు? ఆ జ్ఞానం పొందిన వ్యక్తే చెప్పగలడు. ఆ ఆత్మజ్ఞానం ఎవరైతే పొందారో ఆ వ్యక్తి ఆయన మన గురువు అంటాం. కాబట్టి ఆ గురువు ఎందుకు అవసరం అంటే అది జ్ఞాన సంబంధమైన విషయం కాబట్టి, అదేదో వస్తువు కాదు కాబట్టి, వస్తువు కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలో దొరికే విషయం వస్తువు కాదు కాబట్టి, నామరూపాలతో కూడింది కాదు కాబట్టి దానికి ఖచ్చితంగా మనకి ఒక గురువు ఉండాలి. గురువు అంటే మామూలు గురువులు కాదు, ఆ ఆత్మజ్ఞానం పొందిన గురువే కావాలి. కాబట్టి అలాంటి గురువు ద్వారా మనకి ఆ యొక్క ఆయన మనల్ని ఆ వైపు తీసుకెళ్తాడు. ఆ యొక్క నీకైతే ఏమన్నది ఇప్పుడు మనం ఏంటంటే మనం మానవ రూపంలో ఉన్నాం కాబట్టి, మనిషిగా ఉన్నాం కాబట్టి మనకు అనేక రకాల ఈ ప్రపంచంతో మన సంబంధ బంధాలు ఉంటాయి, ఈ ప్రపంచ వ్యాపకాలు ఉంటాయి, ఆశలు ఉంటాయి.
వ్యామోహాలు ఉంటాయి. ఇవన్నీ వదిలిపోతే మనకి ఆత్మజ్ఞానం అనేది నీకు గోచరిస్తుంది, అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ మనం పట్టుకున్నంత వరకు అది మన సాధ్యం కాదు. baba అందుకే అంటాడు, baba నా దగ్గర ఎంతోమంది వస్తున్నారు, లక్షలాది మంది నా దగ్గరకు వస్తున్నారు. మరి అందరు దేనికోసం వస్తున్నారంటే కోరికలతో వస్తున్నారు, మరి వాళ్ళకి ఉద్యోగాల కోసం వస్తున్నారు, పదవుల కోసం వస్తున్నారు, ఇంకా రకరకాల రకరకాల వ్యాపకాలతో రకరకాల ఆశలతో వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు, మరి వ్యాధి బాధలతో వస్తున్నారు. మరి కాబట్టి లౌకికమైన ఇవన్నీ కూడా లౌకిక సంబంధమైన విషయాలే. మరి నేను ఎందుకు కూర్చొని ఒక్కడ కూడా నా దగ్గరకు వచ్చి బ్రహ్మజ్ఞానం అడగంటే ఆత్మజ్ఞానం ఒక్కడ కూడా నన్ను అడగడు. మరి నేను ఎందుకు కూర్చోనంటే అలాంటి వాళ్ళ కోసం కూర్చున్నాడు. ఏ కోసం? ఆత్మజ్ఞానం ఎవరైతే అడుగుతాడో వాడికి వాడి కోసం నేను కూర్చున్నాను అంటాడు. కానీ నా దగ్గర మాత్రం అందరూ కోరికలతో వస్తున్నారు, ఒక్కడు బ్రహ్మజ్ఞానం అడగడు. కాబట్టి బాబాగారు ఆ రోజు బాధపడ్డాడు. కాబట్టి మనం ఎందుకు వెళ్తున్నాం షిర్డీకి, baba ఎందుకు కూర్చున్నాడు? కాబట్టి ఇదంతా కూడా కాబట్టి మనం సరే మనం వెళ్ళేది ఈ కోరికలతోనే మన యొక్క బాగోగుల గురించి మన యొక్క విషయాల గురించే వెళ్తున్నాం తప్పక ఆయన ఏదో ఆయన ఇవ్వదలుచుకునేది ఆయన చెప్పదలుచుకుని మనం అడగట్లేదు. ఆయన కూర్చుని దానికోసం కూర్చున్నాడట, కానీ మనం వెళ్ళట్లేదు. ఇంకా baba అంటాడు ఒక చోట, ఒక్కడు నా మాట ఒక్కడు లక్ష్య పెట్టేవాడు లేడు, ఏ ఒక్కడు నా మాట సరిగ్గా వినరు. కాబట్టి నా దగ్గర ఆధ్యాత్మిక ఆ యొక్క జ్ఞాన సంపద నిండి పొంగి పొరలుతుంది. ఒక్కడు బండి తెచ్చుకోడు, మరి తవ్వుకోడు అంటే తవ్వుకోడు, అంటే దాన్ని సాధన చేసి తీసుకోమంటే తీసుకోడు, మరి ఏ ప్రయత్నం చేయరు. కాబట్టి నా దగ్గర ఉన్న సంపదని, ఆ జ్ఞాన సంపదని తీసుకుని ఒక్కడు కూడా లేడు. చివరికి నేను చెప్పే మాట వింటా అంటే అది కూడా వింటలేదు. కాబట్టి నా మాట, నేను చెప్పిన మాటలు ఎవరు లక్ష్య పెట్టే పరిస్థితి కూడా లేదు. మరి baba గారు మనకి ఈ రెండు సందర్భాలు ఇలా చెప్పాడు. కానీ ఆయన చెప్పే మాట వినేదానికి కూడా మనం లేదు. కాబట్టి మనం ఏంటంటే మనకు కావాల్సిన దాన్ని అడుగుతున్నాం. baba కూడా అంటాడు, నా దగ్గర అందరూ వస్తారు, ఎందుకు ఇవ్వు ఇవ్వు ఆ baba baba నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు baba అని ఏదో ఒకటి అడగటానికి అన్ని ఏదో ఒక రకాల వాళ్ళకి లౌకికమైన సంబంధమైన కోరికలు అడగటానికే వస్తున్నారట. కాబట్టి baba గారు ఇవ్వదలుచుకుంది తీసుకునేవాడు ఒక్కడో లేడని చెప్పేసి baba గారు 100 years back చెప్పాడు ఆయన. కాబట్టి మనం ఏ స్థాయిలో మనం ఆగిపోయాను అనేది మనకు అర్థమైంది. కాబట్టి కోరికలు మన యొక్క మన జీవితాల గురించి, మన కోరికలు, మన సమస్యలు, మన యొక్క బాధ వ్యాధుల గురించే ఇక్కడే మనం దేవుడి చుట్టూ తిరుగుతున్నాం, దీనికోసం తిరుగుతున్నాం కాబట్టి ఇంకో దాన్ని మనం తిరగట్లేదు. కాబట్టి మనం baba గారు అంటే మరి baba గారిని తెలుసుకోవాలంటే మార్గం ఏంటి? baba గారిని తెలుసుకోవాలి శ్రవణ మననాలు. మరి భగవంతుడి గురించి తెలుసుకో, భగవంతుడు అంటే నామరూపాలకు, నామం కాదు రూపం కాదు, ఆయన అదొక శక్తి, పవర్. కాబట్టి ఆ యొక్క మరి ఆ అడ్రస్ తెలియదు, ఆయన అడ్రస్ మనకు తెలియదు. కాబట్టి నామరూపరహితుడు baba, భగవంతుడు అంతటా ఉన్నాడు, అందరిలో ఉంటాడు, ఆయన లేని చోటు లేదు. కాబట్టి అలాంటి భగవంతుడిని తెలుసుకోవాలంటే శ్రవణ మననాలే. baba గారు చెప్తాడు ఒక చాప్టర్ 19వ అధ్యాయంలో శ్రవణం మననం చెప్తాడు ఆయన.
కాబట్టి శ్రవణం చేస్తేనే భగవంతుడు నీకు తెలుస్తాడు తప్పక. మరి ఆ శ్రవణం చేస్తే మననం చేస్తేనే, మన శ్రవణం చేస్తూ శ్రవణం చేస్తుంటే అది మననంగా మారుతుంది. ఆ మననం అనేది మళ్ళీ మనకి ఆ చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ మన జీవితాన్ని దాన్ని మన జీవితం ఇంప్లిమెంట్ చేసుకుంటుంటాం. అది ఎప్పుడైతే మనం నిధి ధ్యాస అంటారు, ఆ ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి మనం ఆ యొక్క మన మనసు ఆ పరిణితి చెందుతుంటుంది, పరిపక్వ చెందుతుంటుంది. ఆ భగవంతుడు బోధించదలసిన విషయం, ఆ యొక్క పరమార్థం అనేది అప్పుడు నీకు చెందుకుంటుంది. కాబట్టి ఆ భగవంతుని తెలుసుకోవాలన్నా, ఆ భగవతత్వాన్ని తెలుసుకోవాలన్నా నీకు శ్రవణం కావాలి, మననం కావాలి, ఆ నిధిధ్యాస కావాలి. కాబట్టి మనం ఎక్కడున్న శ్రవణానికి ఎవరు రావట్లేదు. ఇప్పుడు ఎక్కడ ఆగిపోయారు? అందరూ కూడా కోరికలతోనే భగవంతుడి చుట్టూ తిరుగుతున్నారు, కోరికలతో గుడులకు వెళ్తున్నారు, కోరికలు పూజలు చేస్తున్నారు, కోరికలు మొక్కులు మొక్కుతున్నారు. ఇంతవరకే ఆగిపోయింది కాబట్టి అది శ్రవణానికి సంబంధించి ఇంకా ఆ శ్రవణం అనే ఒక మాట వినడం లేదు, శ్రవణం అనేది మాకు అవసరం లేదు అన్నట్టుగా ఉన్నారు. అందుకు మనకి ఎవరికి అందుకు భగవంతుడికి తెలియకుండా పోయింది. తర్వాత ఇంకా అక్కడి నుంచి వాళ్ళు పైకి రాలేకపోతున్నారు. మరి ఇంకా వాళ్ళు భగవంతుడి ఆయన ఆ ఆత్మజ్ఞానాన్ని మనం వాళ్ళు పొందలేకపోతున్నారంటే మన భక్తి ఎక్కడికి ఆగిపోయిందంటే కోరికల కోసమే మన భక్తి అన్నట్టుగా అక్కడ ఆగిపోయింది. కాబట్టి బాబానే వేడుకోండి, baba నాకు ఇంకా శ్రవణం చేసే ఒక యోగ్యత నాకు రాలేదు baba, ఆ శ్రవణం చేసే యోగ్యత నాకు కలిగించిన బాబాని మనం శరణు వేడుకుంటే కాబట్టి ఆ శ్రవణం చేయాలని ఒక ఆసక్తి మనకు వస్తుందంట ఒకరోజు.